సిద్ధమా సిద్ధమా సిద్ధమా? జై జగన్, జై జగన్, జై జగన్, జై అంజద్ బాషా, జై అవినాష్ రెడ్డి. सब भी जगन को साथ दो, अच्छे ही नहीं सो भी फैन की निशानी को एमएलए को एमपी को दो भी वोट डालना। जगन अंदर सब गरीबान को सब अच्छा करता है, हम भी अच्छा करानी इसके वास्ते बोली
కొంచెం డెకరేషన్.
क्या सब भी साथ दो, मदद करो। हाँ क्या
अहमद भाई,
माँ सब साथ दो माँ, मदद करो माँ। जगन सब गरीब और सब साथ देता है, हाँ हमें भी उसे साथ देना। दो वोटा भी एमएलए को एमपी को दो भी फैन की निशानी डालना माँ। माँ हम अच्छे हैं माँ, साथ दो, मदद करो। हाँ फैन की निशानी को गरीब वर्ग को सब जगन साथ देता है, हमें भी साथ देना माँ।
नहीं मैं जाफर साइड दो।
जो सब साथ दो माँ, मदद करो माँ। फैन की निशानी को दो वोटा आती। हाँ जगन सब गरीब वर्ग को सब साथ देते हैं, हाँ हमें भी साथ देना माँ, मदद।
साइड दो।
दो मशीन आती, दो वोटा आती, दो भी फैन की निशानी डालना। डाले तो एक अमजद बादशाह को एक जगन पाम्पलेट देना। हाँ गरीब और सब जगन साथ देता है, जो सब साथ देना।
साइड दो, साइड दो।
కడప నగరంలో ఎక్కడికి వెళ్ళినా ప్రజలంతా బ్రహ్మరథం పడుతున్నారు. మనం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏదైతే నవరత్నాలు స్కీమ్స్ ఉన్నాయో దాని ఫలంగా ప్రతి ఒక్కరూ మనకు ఆదరిస్తూ మనకు ప్రతి ఒక్కరూ మనం తప్పకుండా ఆ పార్టీకే వేసేది, మాకు ఈ మేలు జరిగింది, ఆ మేలు జరిగింది, అమ్మ ఒడి వచ్చింది, మనకు పెన్షన్ వస్తూ ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం మన కార్పొరేటర్ బసవరాజ్ గారి ఆధ్వర్యంలో ఈ ముప్పై ఏడవ డివిజన్లో మనం ఈరోజు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. పొద్దున ఎనిమిదిన్నర గంటల నుంచి ప్రచారం జరుపుతున్నాం. దాదాపు కొన్ని వందల ఇల్లులు తిరిగితే కూడా ఒక్క ఇంట్లో కూడా ఎటువంటి ప్రతిస్పందన లేకుండా ప్రతి ఇంట్లో మనకు ఆదరించడము, ప్రతి ఒక్కరూ మనం తప్పకుండా ఈ పార్టీకి వైఎస్ఆర్సీపీకే ఫ్యాన్ గుర్తుగా మనం ఓటేస్తామని చెప్పి మనకు సొంతంగా ధైర్యం ఇస్తూ మనకు ఎంతో మేలు చేసిన ఇటువంటి సీఎంకి, ఇటువంటి పార్టీకి మనం తప్పకుండా రాబోయే రోజుల్లో మరీ ఒకసారి సీఎం చేసుకుంటామని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. తప్పకుండా మనకు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండారు. ప్రజలు ప్రతి ఒక్కరి ఇల్లు అభివృద్ధి జరి చెందింది. ప్రతి ఒక్కరికి పథకాలు వచ్చినాయి, వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు. ప్రతి ఒక్క కడప నగరం డెవలప్మెంట్ అయింది, ప్రతి ఊరు వాడ డెవలప్మెంట్ అయింది. దాదాపు ప్రతి ఒక్క డివిజన్లో దాదాపు మూడు నుంచి నాలుగు కోట్ల వర్కులు జరిగినాయి. కడప నగరంలో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లతో డెవలప్మెంట్ చేయడం జరుగుతోంది. పార్కులు అయితేనేమి, మనకు హాస్పిటల్స్ అయితేనేమి, నాడు నేడులో స్కూల్స్ అయితేనేమి, మనకు సర్కిల్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఏదైతే మనకు కళ్ళకు అద్దినట్టుగా ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ కనబడతా ఉంది. అందుకోసం ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో మనం తప్పకుండా ఇంకొకసారి జగనన్న సీఎం చేసుకుంటాం, ఎంపీ అవినాష్ రెడ్డి గారిని ఎంపీ తీసుకుంటాం, మళ్ళీ ఎమ్మెల్యేగా అంజద్ బాషాను ఎన్నుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. చాలా బాగా చాలా మంచి స్పందన ఉంది. వాళ్ళు ప్రతి ఒక్కరూ మాకు ఇంటికి ఇంట్లో లోపలికి ఆదరించి మనకు శాలవాలు అయితేనేమి, లేకపోతే మనకు పూలదండలతో ఆదరించడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మనకు ప్రతి ఒక్క అవ్వతాతలైతేనేమి, ప్రతి ఒక్క ఇంట్లో ఉండే మహిళలైతేనేమి, వాళ్ళు నలభై ఐదు ఏళ్లకు వాళ్ళకు వచ్చే చేయూత ఏదైతే పథకం అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, మనకు ఆసరాలు వాళ్లకు సున్నా వడ్డీ అయితేనేమి, వాళ్ళకి ఇల్లు పట్టాలు రావడం అయితేనేమి, ప్రజలు చాలా సుఖ సంతోషాలతో ఉండారు. ఒకటి కొద్దిగా ఈ ఏదైతే మనకు ఈ యొక్క ఎండాకాలంలో కూడా మనం కష్టపడి వాళ్లకు కావాల్సినవన్నీ సమకూర్చి తప్పకుండా ఈ రాబోయే రోజుల్లో మనం ఈ మన జగనన్నకు సీఎం చేసుకుంటామనేది మనం తప్పకుండా చేయడం జరుగుతుంది. ఏదైతే కడప ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో మనకు నలభై ఐదు వేలు మెజారిటీ ఇచ్చినారో, ఆ తర్వాత పంతొమ్మిదిలో వారు ఏదైతే యాభై ఐదు వేలు మెజారిటీ ఇచ్చినారో, నాకైతే కడప నగరం మీద, కడప నగర ప్రజల మీద పూర్తిగా నమ్మకం ఉంది. మాకు యాభై ఐదు వేల కంటే ఈసారి ఎక్కువ మెజారిటీ వచ్చి వాళ్ళు ఖచ్చితంగా మనకు ఆదరించి గెలిపిస్తారనే నమ్మకం మనకుంది.
రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న చేస్తున్న బస్సు యాత్ర అయితేనేమి, నవరత్నాల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ నెరవేర్చారని ప్రతి ఇంటిలో నూటి తొంభై తొమ్మిది శాతం సంక్షేమ ఫలాలు అందాయి. ఆయన కాక ఇంకెవరికి వేయాలనే ఉద్దేశంలో ఉన్నారు. ప్రతి జనం కూడా జగనన్న ఉంటేనే మాకు అన్ని సంక్షేమ ఫలాలు అందుతాయి. జగనన్న ఉండాలంటే ఈ ప్రతి కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మన అంజద్ బాషా గారు మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించబోతున్నారు. అదే కాకుండా మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా హ్యాట్రిక్ సాధించబోతున్నారు. ఎన్ని ప్రతిపక్షాలు కళ్ళుబొల్లి మాటలు చెప్పి ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్మే పరిస్థితిలో అయితే లేరు. వాళ్ళకి ఆదరణ కరువై మా పైన, మా పార్టీ పైన అనేక రకాల నిందలు, లేనిపోని అభాండాలు వేస్తూ తిరుగుతున్నారు. అవి అందరూ ప్రజలకు తెలుసు. సంక్షేమ ఫలాలు కింది స్థాయి వరకు గ్రామ సచివాలయాలు తెచ్చి గ్రామ వాలంటీర్లు పెట్టి ఏవైతే సంక్షేమ ఫలాలు అందిస్తున్నారో ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. ఇవి గ్రామ సచివాలయాలు వాలంటీర్స్ ఉండాలంటే జగనన్న ప్రభుత్వం వస్తేనే ఉంటుందని ప్రతి ఒక్కరికి ఎప్పుడైతే జగన్ మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈయన నిమ్మగడ్డ రమేష్తో ఎప్పుడైతే ఎలక్షన్ కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చి అవ్వాతాతలకు పెన్షన్ లేనీయకుండా సంక్షేమ ఫలాలు అందనీయకుండా ఎప్పుడైతే చేశారో అవి అన్నీ ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళాయి. ఇంకా వాళ్ళు ఎన్ని ఏమి చెప్పినా వాళ్ళ మాటలు వినేవాళ్ళు లేరు. ఖచ్చితంగా ఈ రాబోయే రోజు ఈ ఎలక్షన్స్లో మా జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా గెలుస్తారు. ఈ కడప కాన్స్టిట్యున్సీలో అంజద్ బాషా గారు పోయినసారి యాభై ఐదు వేల మెజార్టీ అయితే ఈసారి డెబ్బై ఐదు వేల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తారు. ఎంపీ ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా భారీ మెజార్టీతో గెలుస్తారు. కానీ వారు ప్రతిపక్ష పార్టీలు టీడీపీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ, కాంగ్రెస్ కానీ కల్లిబొల్లి మాటలను ఎవరు నమ్మే పరిస్థితి లేరు. కాకపోతే వీరి మాటలు ఎన్ని రోజులైనా ఇంకా ఇరవై ఆరు ఇరవై ఏడు రోజులు జనానికి చెప్పేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ తర్వాత వీళ్ళు జనానికి కనిపించే పరిస్థితి కూడా ఉండదని కరాఖండిగా మేము చెప్తున్నాం.